శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. ఈ చంద్రగ్రహణం వల్ల ఏ రాశుల వారు శాంతులు చేయించుకోవాలి? ఈ గ్రహణం కుంభరాశిలో ఏర్పడింది కాబట్టి కుంభరాశి వారు, మీనరాశి వారు, అలాగే కర్కాటక వృశ్చిక రాశి వారు కూడా ఈ గ్రహణ శాంతి చేయించుకోవాలి. అలాగే మిగతా రాశుల వారు కూడా గ్రహణ శాంతి చేయించుకోవడం చెప్పదగినది. ఎందుకంటే గ్రహణం అనేది ఏర్పడిన తర్వాత అన్ని రాశుల మీద ఎంతో కొంత ప్రభావం అనేది చూపుతుంది కాబట్టి గ్రహణ శాంతి కోసం మరుసటి రోజు అంటే 8వ తారీఖు నాడు మినువులు కేజీంపావు, బియ్యం కేజీంపావు, వెండి నాగపడగ, వెండి చంద్రబింబం, పాలు, తెల్లని వస్త్రం, దక్షిణ, ఆవు నెయ్యితో నింపిన రాగి పాత్రతోటి బ్రాహ్మడికి దానంగా ఇచ్చి గ్రహణశాంతి పరిహారం చేసుకోవాలి. అదేవిధంగా రుద్రాభిషేకం కూడా చేయించుకోవడం చెప్పదగిన సూచన. ఇలా కుదరని పక్షంలో రాహు హోమం, చంద్రహోమం సహిత సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించుకోవడం చెప్పదగిన సూచన. మనకి ఎలా వీలుంటే అలా గ్రహణ శాంతులు చేసుకోవడం అనేది చెప్పబడుతుంది. ఎందుకంటే కొంతమంది విదేశాల్లో ఉంటారు, చేయలేని వాళ్ళు ఉంటారు, కుదరని పక్షంలో ఉంటుంది. ఎవరికి ఏ విధంగా నచ్చుతుందో, ఏ విధంగా వారికి సర్దుబాటు అవుతుందో అదేవిధంగా గ్రహణ శాంతి చేసుకోవడం అనేది చెప్పదగినది. ఈ గ్రహణం వల్ల అన్ని రాశుల వారికి ఏదో అయిపోతుంది అని భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ గ్రహణ ప్రభావం అనేది విపత్తుల మీద ఎక్కువగా ఉంటుంది. అవి మనకి చెప్పి రావు. ఏదో విపత్తులు వస్తుంటే అది ప్రపంచ దేశాల మీద ఉంటుంది, మనుషుల మీద అనేది ప్రభావం తక్కువగా ఉంటుంది. కాబట్టి ఎవరూ భయపడాల్సిన అవసరం లేదు. మన వరకు మన శాంతులు చేసుకుని పరమేశ్వర అనుగ్రహం పొందడం కోసం చేసే కార్యక్రమాల వరకే ఇది. అయితే ఈ కుంభరాశి వారు, మీనరాశి వారు ప్రధానంగా ఈ రెండు రాశుల వారు గ్రహణ శాంతి మటుకు చేయించుకోవాలి. ఎందుకంటే కుంభరాశిలో వచ్చింది కాబట్టి, పూర్వభద్ర నక్షత్రం, శతభిష నక్షత్రం మీద ఉంది కాబట్టి ఈ రెండు రాశుల వారు ప్రధానంగా చేయించుకోవాలి. అదేవిధంగా మిగతా రాశుల వారు వారి వారి విధిని బట్టి గ్రహణ శాంతి చేసుకోవడం అనేది చెప్పదగిన సూచన. ఓం శాంతి శాంతి శాంతి.